హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవి వచ్చి మాకు మా అపార్ట్మెంట్లో గేమ్స్ పెట్టారండి కొంతకాలం క్రితం. మేము పెద్దవాళ్ళము, పిల్లవా పిల్లలు అందరు కలిసి రకరకాలుగా పెద్దవాళ్ళకి పిల్లలకి సపరేట్ సపరేట్గా గేమ్స్ పెట్టారు. ఇలా తాడు లాగేది ఆడాము చూడండి. అసలు నా గెటప్ చూస్తే అసలు నేనే దాన్ని గెలిపించేస్తానా అంత బలశాలిగా. ముందే మన పర్సనాలిటీ పిట్ట పర్సనాలిటీ, నా పర్సనాలిటీకి నా గెటప్కి ఏమన్నా సంబంధం ఉందా అసలు? చూడండి, ముందర పోయి నిలబడి తాడు పట్టుకున్నాను, మొత్తం అవతలి లాగే అవతలు పడేశారు. చాలా నవ్వులేసింది. ఇంకా మగవాళ్ళు వాళ్ళు కూడా చాలా సరదాగా ఆడారండి. వాళ్ళు కూడా ఇలా పడిపోవడం చూసి నవ్వు వచ్చింది. ఈ వీడియో చూస్తే ఎవరో ఒక్కరికైనా ఖచ్చితంగా పూర్తయ్యే లోపల నవ్వు వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది. అంత సరదాగా ఉన్నింది వీడియో. ఇంక ఇదైతే సో స్లో సైక్లింగ్ అండి. చిన్నగా ఎవడైతే లాస్ట్ వరకు నడుపుతారో వాళ్ళు గెలిచినట్టు అనమాట. అసలు ఆ హ్యాండిల్స్ కదిలిపోతూ వాళ్ళు చిన్నగా వెళ్తుంటే ఏవో నరాలు పట్టేసిన లాగా బ్రేక్ డ్యాన్స్ చేసినట్టుగా అలా అనిపించి తమాషాగా అనిపించింది. చాలా నవ్వుకున్నామండి. అసలు మనం అన్నిటినీ మర్చిపోయి రోజుకు ఒక్కసారైనా ఆనందంగా హ్యాపీగా నవ్వితే అది కూడా ఆయుష్ని పెంచుతుంది అని అంటారు కదా. ఆనందంగా ఉండడానికి అద్భుతాలే జరగలేదని ఒక ఆవిడ ఒక ఆమె అంటూ ఉంటారు. నిజమే కదా. మనం ఆనందం కోసం అద్భుతాలను ఎదురు చూసామంటే మన జీవితంలో ఏ ఒక్కసారి కానీ అసలు జరగకూడా పోవచ్చు. కాబట్టి ప్రతి దానిని మనం అద్భుతంగా తీసుకున్నామనుకో మన లైఫ్లో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆనందాలు, అందరం హ్యాపీగా సంతోషంగా జీవితం అంతా హ్యాపీగా గడిపేయచ్చు. అవును కదా? మీరేమంటారు? నా అభిప్రాయాన్ని అంగీకరిస్తారా? నేను చెప్పింది కరెక్టే కదా? అద్భుతంగా జీవించాలి, ఆనందంగా కూడా జీవించాలి. ఇదే మన పాలసీ. అందరం సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. మా గేమ్స్ ఎలా ఉన్నాయో మాత్రం ఖచ్చితంగా చెప్పండి. ఇంకా ఈ లెమన్ అండ్ స్పూన్లో చూసారా, లాస్ట్ నుంచి ఫస్ట్ నేనే, ఎప్పుడూ ఇంతే. అంటే ఇక్కడ మేము గెలిచాము ఓడాము అనే విషయం కాకుండా ఎలా మనం ఆ సమయాన్ని ఆనందంగా తీసుకున్నాము అనే విషయాన్ని మేము తీసుకున్నాము, అంతేకాని ఇంకేం లేదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.